జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ మాసం Mithuna Rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. ఒకవైపేమో వ్యయస్థానంలో దేవగురువు సంచారం, మరోవైపు ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం చూస్తే మిశ్రమమైనటువంటి ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. కానీ వాటిలో చాలా ఎక్కువగా సానుకూలవంతమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. భావోద్వేగాల నడుమ నడిచేటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. ఉదాహరణకి కుటుంబపరమైనటువంటి అంశాల పట్ల, పెద్దల పట్ల, తల్లిదండ్రుల పట్ల, కుటుంబ సభ్యుల పట్ల మీకు విపరీతమైనటువంటి ప్రేమ, అభిమానం, అనురాగం ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఈ ప్రేమని అనురాగాన్ని చూపెట్టినా కూడా ఎవరేమనుకుంటారో ఏమిటోనన్నటువంటి మానసికమైన సంఘర్షణకి లోనయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి Mithuna Rasi జాతకుల యొక్క జీవనంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతుల్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, శ్రద్ధ తీసుకోకపోవటం వల్ల ఏర్పడేటువంటి సమస్యల వల్ల ఆరోగ్యం క్షీణించటం, ఏవో తెలియని కొత్త కొత్త ఇబ్బందుల వల్ల శరీరం శుష్కించిపోవటం, నిద్రాహారాలు లేకపోవటం, ఒక తెలియని మానసికమైనటువంటి సంఘర్షణ కూడా మీరు లోనవుతూ ఉంటారు. అంతా బాగుంది, యోగదాయకంగానే ఉన్నాయి, సానుకూలవంతమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉన్నప్పటికీ కూడా ఎందుకో జీవిత భాగస్వామి పట్ల, కుటుంబానికి సంబంధించినటువంటి మరో వ్యక్తితోనో మీకు అనవసరమైనటువంటి వివాదాల వల్ల, స్పర్ధల వల్ల మీరు మానసికమైనటువంటి ప్రశాంతతని కోల్పోయేటువంటి అవకాశం ఉంది. అర్థం చేసుకుంటారనుకున్న వాళ్ళు అర్థం చేసుకోకపోవటం, అపార్థం చేసుకోకపోవటం, అపార్థాలు అవుతూ ఉండటం, దీనికి కారణాలు అర్థం కాక ఏమీ చేయలేనటువంటి విరామ స్థితిలో మీరు ఉండిపోతూ ఉంటారు. సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. మీ సంతానం చక్కగా అభివృద్ధిలోకి వస్తారు. వాళ్ళు మరింత ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళగలుగుతారు. కుటుంబంలో వేరొకరి సంపాదన కూడా మెరుగవుతుంది. వేరొకరి సంపాదన మొదలవ్వటం వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాలు చాలా బాగుంటాయి. ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అయితే సమాజంలో కొంతమంది వ్యక్తులు, శత్రు సంబంధమైనటువంటి వాళ్ళు మీ యొక్క పరువు ప్రతిష్టల్ని దెబ్బతీయటానికి, మీకున్నటువంటి మంచి పేరుని చెడగొట్టడానికి కొంత ప్రయత్నాలు చేస్తారు. సామాజిక మాధ్యమాలు, సమాచార పత్రికలు, సోషల్ మీడియా వంటి వాటిలో మీరు మాట్లాడుతున్నప్పుడు కానీ, ఎదుటి వ్యక్తుల గురించి ఏదైనా మాట్లాడవలసి వచ్చినప్పుడు కానీ, వివాదం లేదా సంచలనం కలిగించే ప్రకటనలు చేస్తున్నప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. మీరు మాట్లాడినటువంటి వార్తలని, వాస్తవాలని వక్రీకరించి ప్రపంచానికి చూపెట్టే ప్రబుద్ధులు కొంతమంది మీ చుట్టూ ఉంటారు. ఇది మీ నిరాశకు, నిస్పృహకు కారణమయ్యేటువంటి అంశం. వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించి మీడియా, సోషల్ మీడియా వల్లనో, సమాచార పత్రికల వల్లనో మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లేటువంటి అవకాశం ఉంది. ఎవరికీ తెలియదు అనుకున్నటువంటి ఒక చిన్న విషయాన్ని మీకు మీరుగా సామాజిక మాధ్యమాల్లో ఉంచటమో, స్నేహితుని నమ్మి అప్పచెప్పటమో, ఈ రెండు మీకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. కాబట్టి సామాజిక మాధ్యమాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి కష్టకాలంలో సమస్యల వలయంలో ఉన్నటువంటి మీకు భగవంతుడు కాలం తాను తోడై వచ్చినట్టుగా ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి రూపంలో మీకు తోడవుతారు. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పటాపంచలవుతాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోకి జీవితం వెళ్ళిపోతుంది. చాలా సంతోషంగా జీవితాన్ని ముందుకు నడిపేటువంటి అవకాశం కూడా కనపడుతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఆర్థికపరమైన ప్రయోజనాలు, ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులు, నిద్ర ఆహారాలు వీటిని కనుక సమన్వయం చేసుకుంటే మాత్రం ఈ మిశ్రమ ఫలితాల్లో కూడా Mithuna Rasi జాతకులు చాలా అద్భుతమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కుటుంబం గురించి, గృహం గురించి, స్వగృహ సంబంధమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా మీరు ఆలోచన చేస్తూ ఉంటారు. స్వగృహాన్ని కొనాలి, లేదా ఉన్నటువంటి ఇంట్లో ఏమైనా మరమ్మతులు చేయాలి, లేదా ఇతరత్రా స్థితిగతులకు సంబంధించినటువంటి పరిస్థితుల గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ దేవగురువు అయినటువంటి బృహస్పతి ఎప్పుడైతే వ్యయస్థానంలో ఉన్నాడో, బలంగా ఉండదో, ఈ సందర్భంలో కొంచెం వేచి ఉండటం చెప్పదగినటువంటి సూచన. సమీపమైన భవిష్యత్తు బాగుంది, యోగదాయకమైనటువంటి ఫలితాలే వస్తాయి, దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటానికి కాను గురు సంబంధమైనటువంటి దేవతా స్వరూపాలని ఆరాధన చేయండి. దక్షిణామూర్తి వారు, దత్తాత్రేయ స్వామివారు, వీరబ్రహ్మేంద్ర స్వామివారు, సాయినాథ ప్రభు, ఇలాగా గురు సంబంధమైనటువంటి దేవతామూర్తుల యొక్క ఆరాధన సానుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ కాలం, పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో ప్రయత్నం చేయండి. వివాహం కానటువంటి వాళ్ళు కొంతకాలం ఆగవలసి రావచ్చు. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కొంతకాలం వేచి చూస్తే ప్రజా సంబంధమైనటువంటి బాధ్యతలకు సంబంధించిన పదవీ ప్రాప్తి తప్పకుండా కలిగేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ గురు సంబంధమైనటువంటి ఆలయ ప్రాంగణాన్ని సందర్శన చేసిన, గురు సంబంధమైనటువంటి దేవతా స్వరూపాన్ని స్మరణ చేసిన జాతకంలోని సర్వ అరిష్టాలు తొలగిపోతాయి. పరమ ప్రశస్తవంతమైన ఈ ఆశ్వయుజ మాసంలో ఏదైనా ఒక్క గురువారం పూట జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణంలోని దక్షిణముఖంగా ఉండే దక్షిణామూర్తిని, అంటే అమ్మవారిని స్వామివారిని దర్శించిన తర్వాత దక్షిణామూర్తి స్వామివారిని దర్శనం గావించుకొని పసుపు పచ్చని పుష్పాలు లేదా శనగలను నివేదించరండి. జీవితంలో ఒక మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తప్పకుండా తొలగిపోయేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడడానికను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.